సూపర్ స్టార్ బిరుదుకి నిర్వచనం ఎలా ఉండాలి? హీరో కావాలంటే అందగాడే కానవసరం లేదనే సూత్రాన్ని ఎలా రాయాలి? నల్లగా ఉన్న కోట్లాది అభిమానులను ఎలా సంపాదించుకోవాలి? ఏడు పదుల వయసులోనూ కష్టపడే తత్వాన్ని ఎలా అలవరుచుకోవాలి? అన్నిటికీ ఒకే సమాధానం, సూపర్ స్టార్ Rajinikanth. ఈ ఏడాదితో 50 సంవత్సరాల నట ప్రయాణాన్ని పూర్తి చేసుకున్న ఈ లెజెండరీ ఐకాన్ ప్రయాణంలో మనకు స్ఫూర్తినిచ్చే కథలు, గాథలు ఎన్నో ఉన్నాయి. మహారాష్ట్ర నుంచి కర్ణాటక వలస వచ్చిన గైక్వాడ్ కుటుంబం రజనీకాంత్ది. అసలు పేరు శివాజీరావు. తండ్రి రామోజీరావు పోలీస్ కానిస్టేబుల్గా పనిచేసేవారు. 1950 డిసెంబర్ 12న రజనీ జన్మించారు. నలుగురు సంతానంలో ఈయనే చిన్నవారు. గావిపురం కన్నడ ప్రైమరీ స్కూల్లో చదువుకున్నారు. చిన్నతనంలోనే రామకృష్ణ మఠంలో చేరటం వల్ల ఆధ్యాత్మిక మూలాలు బాల్యంలోనే ఏర్పడ్డాయి. ఉన్నత విద్యలు చదవకపోయినా తొలినాళ్లలో రజనీకాంత్ ట్రాన్స్పోర్ట్ కూలీగా పనిచేస్తూ ఉద్యోగాల కోసం ప్రయత్నించేవారు. బెంగళూరు ఆర్టీసీలో కండక్టర్గా ఉద్యోగం సంపాదించారు. అయితే నటన మీద విపరీతమైన మక్కువ ఉన్న రజనీకాంత్ ఎలాగైనా చెన్నై వెళ్ళి హీరోగా స్థిరపడాలని అనే లక్ష్యం పెట్టుకున్నారు. మిత్రుడు రాజ్ బహదూర్తో పాటు మరికొందరు ఫ్రెండ్స్ ప్రోత్సహించడంతో మద్రాసు వెళ్ళి ఫిలిం ఇన్స్టిట్యూట్లో చేరారు. అక్కడే దర్శకులు కె బాలచందర్ కళ్ళల్లో పడ్డారు. కుర్రాడిలో కసిని గమనించిన ఆయన శివాజీ పేరుని రజనీకాంత్గా మార్చారు. 1975 అపూర్వ రాగంగల్లో తొలివేషం ఇచ్చి నటనలో ఓనమాలు దిద్దించారు. రజనీ కెరీర్ ప్రారంభంలో విలన్ వేషాలు వేశారు. 1976 కన్నడ మూవీ కథా సంగమంలో చిన్న రౌడీగా నటించారు. అంతులేని కథ చాలా పేరు తీసుకొచ్చింది. సిగరెట్ స్టైల్ దీని నుంచే మొదలైంది. 1977 అవర్ గర్ల్ రజనీకాంత్కు తొలి సూపర్ హిట్గా నిలిచింది. భారతీరాజా 16 వయధినిలే గొప్ప బ్రేక్ ఇచ్చింది. అదే సంవత్సరం తెలుగులో చిలకమ్మ చెప్పిందితో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చారు రజనీ. అక్కడ నుంచి వెనుదిరిగి చూడాల్సిన అవసరం లేకపోయింది. వరుస హిట్లు ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్లు వెల్లువలా వచ్చి పడ్డాయి. 1978లో మూడు భాషలు కలిపి ఏకంగా రజనీకాంత్ సినిమాలు 20 విడుదలయ్యాయంటే ఏ స్థాయిలో బిజీ అయ్యారో అర్థం చేసుకోవచ్చు. సోలో హీరోగా జీవితాన్ని మలుపు తిప్పిన చిత్రం భైరవి. ఇక్కడి నుంచే తనని సూపర్ స్టార్ బిరుదుతో పిలవటం మొదలైంది. 1979 టైగర్లో ఎన్టీఆర్తో కలిసి తెరను పంచుకోవటం ఆయన గొప్పగా ఫీల్ అవుతారు. 1983లో తన ఆరాధ్య నటుడు అమితాబ్ బచ్చన్తో కలిసి అందా కానూన్లో నటించే భాగ్యం దక్కించుకున్నారు. 80వ దశకంలో రజనీ ఫ్యాన్ ఫాలోయింగ్ విపరీతంగా పెరిగిపోయింది. 1990 నుంచి రజనీకాంత్ స్టార్డమ్ అమాంతం పెరగటం మొదలైంది. అంతకుముందు ధర్మాదొరే, మాపిల్లే లాంటి ఎన్నో బ్లాక్ బస్టర్ల నిర్మాతలను బ్లాంక్ చెక్కులతో ఇంటి ముందు నిలబడేలా చేశాయి. 1992 మణిరత్నం దళపతి ఎప్పటికీ మర్చిపోలేని ఐకానిక్ మూవీగా నిలిచింది. 1995 భాష కొన్ని వందల సినిమాలకు స్ఫూర్తి నిలుస్తుందని ఎవరూ ఊహించలేదు.
తెలుగులోనూ సూపర్ స్టార్కి అభిమాన సంఘాలు పుట్టుకొచ్చాయి. అరుణాచలం, ముత్తు వగేరాలు రికార్డుల పరంపరను కొనసాగించాయి. పడయప్ప అలియాస్ నరసింహ పాత రికార్డుల బూజు దులిపి కొత్త చరిత్రకు శ్రీకారం చుట్టింది. కోలీవుడ్ పుస్తకాల్లో కొత్త మైలురాయి రాసింది. కానీ 2002 బాబా డిజాస్టర్ ఒక పీడకలగా మిగిలింది. దారికొచ్చిన నష్టాల్ని పూడ్చడం కోసం రజనీకాంత్ తన పారితోషికాన్ని వెనక్కి ఇవ్వాల్సి వచ్చింది. 2007 చంద్రముఖి మళ్లీ రజనీకాంత్కి పూర్వ వైభవం తీసుకొచ్చింది. చెన్నైలో ఏడాది ఆడి ఇతర హీరోలు హారర్ సినిమాలు చేసేందుకు దారులు వేసింది. ఆ సినిమాకు రజనీ అనుకున్న పారితోషికం 27 కోట్లు, అప్పట్లో ఒక రికార్డు. రిటైర్మెంట్ వయసులో రోబో 2.0 లాంటి రిస్కులు చేసిన, కాలా, కబాలి లాంటి సోషల్ ఇష్యూస్ ఉన్న సినిమాల్లో నటించినా అది రజనీకే చెల్లింది. దర్బార్, పెద్దన్న లాంటి ఫ్లాపులతో రజనీ పనైపోయిందని అనుకుంటున్న టైంలో జైలర్తో మళ్ళీ తన సత్తా చాటడం ఒక కేస్ స్టడీ. 75 వయసులో కూలీ మీద విపరీత అంచనాలు ఏర్పడేలా లోకేష్ కనకరాజు లాంటి యంగ్ డైరెక్టర్తో చేతులు కలపటంలో ఆయనలో తృష్ణని బయట పెడుతోంది. మొదటి రోజు 150 కోట్లు కూలీ వసూలు చేయటం కేవలం తలై వరకు మాత్రమే సాధ్యమైన అరుదైన ఫీట్. రజనీకాంత్ అందుకున్న ఎన్నో పురస్కారాలు ఆ అవార్డులకి గౌరవం తీసుకొచ్చాయి. కలై మమని, ఎంజీఆర్, కలై చెల్వన్ ఆయన కిరీటంలో కొన్ని వజ్రపు తునుకలు. 2016లో పద్మవిభూషణ్, 2019లో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. రజనీ ప్రపంచవ్యాప్తంగా కోట్లాది ఫ్యాన్స్ని సొంతం చేసుకున్నారు. రజనీకాంత్ సినిమా రిలీజ్ అవుతుందంటే తమిళనాడులోనే కాదు, మలేషియా, జపాన్ లాంటి దేశాల్లోనూ థియేటర్ల దగ్గర కోలాహల వాతావరణం ఏర్పడుతుంది. ఆయన్ని తెర మీద చూస్తే ఊగిపోయే అభిమానులు ఆ ప్రాంతంలో సంబంధం లేకుండా అన్ని చోట్ల ఉన్నారు. కమల్ హాసన్ లాగా విలక్షణ నటన, చిరంజీవి లాగా డ్యాన్సులు చేయలేనని రజనీకాంత్ పబ్లిక్గా ఒప్పుకున్నారు. కానీ స్టైల్ ఒక మామూలు మధ్యతరగతి మాస్ హీరోగా ఆయన చూపించే పర్ఫార్మెన్స్ ముందు ఎవరైనా సరే దిగదుడుపే అనేది ఒప్పుకోవాల్సిన వాస్తవం. వివాదాలకు దూరంగా, రాజకీయాల జోలికి వెళ్లకుండా, ఆరోగ్యం ఎంత ఇబ్బంది పెట్టినా సినిమాలు చేస్తూనే ఉన్న రజనీకాంత్ కేవలం స్టైల్ ఐకాన్ మాత్రమే కాదు, ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సిన ఒక గొప్ప వ్యక్తిత్వ వికాసం. చదివే కొద్దీ ఇంకా చదవాలి అనిపించే మహోన్నత పుస్తకం. అందుకే 50 కాదు ఇంకో 100 సంవత్సరాలు గడిచిన తలైవర్ వేసిన ముద్ర కోలీవుడ్ మీదే కాదు, ఇండియన్ సినిమా మీద శాశ్వతంగా ఉండిపోతుంది.